Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Uttarpradesh లోని Ayodhya లో రామ మందిర ప్రారంభోత్సవ గడువు సమీపిస్తోంది. ఇంకో మూడు రోజులు మిగిలి ఉంది. ఈ నెల ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం ఈ మహోజ్వల ఘట్టం ఆరంభం కాబోతోంది. చెప్పాలంటే కోట్ల మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముడి జన్మస్థలమైన రామ జన్మభూమిలో ఈ ఆలయం అందుబాటులోకి రానుంది. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా వేల మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ఇక వివిధ దేశాల నుంచి వంద మంది ప్రతినిధులు పాల్గొననున్నారు. ఇప్పటికే ఆహ్వాన పత్రికలు కూడా అందాయి. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, పారిశ్రామికవేత్తలు, బాలీవుడ్ నటులు, టాలీవుడ్ నటులు ఇంకా సెలబ్రిటీలకు ఆహ్వానం కూడా అందింది. ఇక ఈ నెల పదహైదవ తేదీ నాడే ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఇంకా ఆచారాలు మొదలయ్యాయి కూడా. ఆగమోక్తంగా పూజాధికారులను నిర్వహిస్తున్నారు కూడా. వేద మంత్రోచ్చారణలతో అయోధ్య నగరం మారుమోగిపోతుంది. ఇక ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది కూడా. ఇప్పటికే రాములోరు ఇంకా ఆలయ ప్రవేశం కూడా చేశారు. చెప్పాలంటే శ్రీరాముడి విగ్రహం ఫోటోలు కూడా వెలువడ్డాయి. విశ్వ హిందూ పరిషత్ మీడియా విభాగం ఇన్ఛార్జ్ శరత్ శర్మ ఈ ఫోటోలను విడుదల చేశారు. గర్భగుడిలో ప్రతిష్ఠించిన అనంతరం బయటకు వచ్చిన మొట్టమొదటి ఫోటోలు ఇవి. ఈ విగ్రహం ముఖం ఇంకా పైభాగాన్ని వస్త్రాలతో కప్పి ఉంచారు. ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున వాటిని తొలగిస్తారు. చెప్పాలంటే కర్ణాటక మైసూరుకు చెందిన ప్రఖ్యాత శిల్పి అరుణ్ యోగిరాజ్ వీటిని తీర్చిదిద్దారు. దీని ఎత్తు యాభై ఒక్క అంగుళాలు. నల్లరాతి శ్రీరామచంద్రుడి నిలువెత్తు విగ్రహాన్ని చెక్కారాయన. నూట యాభై నుంచి నూట డెబ్బై కిలోల బరువు కూడా ఉంటుంది. చెప్పాలంటే డెబ్బై సంవత్సరాలుగా రామజన్మభూమిలో పూజలు అందుకుంటున్న రామ్ లల్లా విగ్రహం గర్భాలయంలోనే ఉంచారు. చెప్పాలంటే గురువారం అయోధ్య రాముడు గర్భగుడిలోకి ఏతించిన విషయం తెలిసిందే. విగ్రహాన్ని ప్రతిష్ఠించిన అనంతరం ప్రత్యేక పూజలు కూడా చేశారు. ప్రధాన సంకల్పాన్ని తీసుకున్నారు కూడా. ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి అయ్యేలా, ఈ కార్యక్రమం ముగిసిన అనంతరం దేశం సుభిక్షంగా ఉండేలా సంకల్పం తీసుకున్నారు వేద పండితులు.